హాయ్ అండి. మనకి అన్నిటికంటే ప్రపంచంలో చాలా పురాతనమైనది పెన్సిలిన్. 1928లో కనిపెట్టాడు అలెగ్జాండర్ ఫ్లెమింగ్. నిజంగా గనక ఆయన ఒక స్కాటిష్ మనిషి, స్కాట్లాండ్లో పుట్టిన మనిషి. అయితే అతి పేదతనం నుంచి వచ్చిన వాడు. చాలామంది అతి పేదతనంలో వచ్చిన వాళ్ళు అసలు ఎంతో అసలు ప్రపంచ ప్రఖ్యాతమైన మనుషులుగాను వాళ్ళు ప్రపంచంలో ఎంతో గొప్ప గొప్ప సేవలు, అలా సేవల ద్వారా గుర్తింపు పొందిన వాళ్ళు ఉంటారు. ముఖ్యంగా ఇవాళ మనం అలెగ్జాండర్ ఫ్లెమింగ్ గురించి మాట్లాడుకుంటున్నామంటే ఆయనని నేను ఎట్లా పోలుస్తానంటే, ఒకవేళ గనక అంబేద్కర్ లాగా పోలుస్తాను. అంబేద్కర్ని గనక ఆ రాజా సంస్థానంలో, రాజా ఆస్థానంలో వాళ్ళు ఆయన్ని గనక ఎంకరేజ్ చేసి పై చదువులు చదివించకుండా ఉన్నట్టయితే నిజంగా ఇవాళ రాజ్యాంగం అనేది సరే ఎవరో ఒకళ్ళు లీడ్ చేసేవాళ్ళు, ఆ కమిటీని ఎవరో వాళ్ళు చేసేవాళ్ళు అనుకోండి, అది వేరే విషయం. కానీ ఏంటంటే ఇవాళ మనం చెప్పుకుంటున్న మన ఇండియాలో మనం అనుకునే రాజ్యాంగం మాత్రం అంబేద్కర్తోనే ముడిపడిపోయిందనమాట. కాబట్టి ఏంటంటే అలాంటి కథే ఇది కూడాను. అలెగ్జాండర్ ఫ్లెమింగ్ ఒక రోజున ఈయన ఒక చిన్న కథ మామూలుగా అలవాట్లో ఉన్నదనమాట. ఈ చిన్న కథ ఏంటి అంటే, ఒక రోజున ఒక అబ్బాయి, ఒక చిన్న పిల్లాడు, ఒక 10 ఏళ్ల పిల్లాడు అనుకోండి, ఒక నదిలో ఒక చిన్న కొలంలో పడిపోతాడనమాట. పడిపోయి అతనికి ఈత రాదు. ఈత రాదు కాబట్టి ఏంటంటే రక్షించండి అని ఏడుస్తూ చాలా భయపడిపోయి అరుస్తూ అరుస్తూ ఉంటాడనమాట. అరుస్తూ ఉంటాడు. కొంతసేపటికి అయిన తర్వాత అతను అరవటానికి కూడా శక్తి లేనంతగాను నీళ్లు మింగేయటం అదంతా చూస్తాడు. దూరం నుంచి ఒక పొలంలో నుంచి ఒక పెద్ద మనిషి వినిపిస్తుంది. ఎవరో ఏదో ఆలాపనగా వినిపిస్తున్నది, ఏదో తెలుస్తున్నది, ఎవరో ఆర్తనాదాలుగా వినిపిస్తున్నాయి అన్నట్టుగా అతనికి అర్థమైపోయి అతను వచ్చి ఆ కొలను వైపు పరుగులు పరుగులు తీసుకుంటూ వస్తాడు. వస్తే ఒక చిన్న పిల్లాడు, ఆ చిన్న ఒక చెయ్యి కనిపిస్తుంది అనమాట. నీళ్లలో నుంచి పైన చెయ్యి కనిపిస్తుంది, బచావో బచావో అన్నట్టుగాను, సేవ్ మీ సేవ్ మీ అన్నట్టుగాను. అయితే గబుక్కన అతను వెనక ముందు చూసుకోకుండా ఆ రైతు ఏం చేశాడంటే గబుక్కన పరుగు పరుగున దానిలో దూకేసేసి, ఆ కొలంలో దూకేసేసి ఆ పిల్లాన్ని జాగ్రత్తగా తీసుకుని తీసుకుని బయటకు తీసుకొచ్చి ఒడ్డును తీసుకొచ్చి అతను తాగేసిన నీళ్ళన్నీ కూడా కక్కించేసి ఏవో చక్కగా చిన్న చిన్న అవన్నీ కూడాను ఏమేం చేస్తాడు అంటే అదేదో ఫస్ట్ ఎయిడ్ లాంటివి ఏదో చేస్తాడు. అతనికి చేతైంది పొట్ట నొక్కటము, పొట్టను నొక్కిన ద్వారా నీళ్లు బయటికి రప్పించడం. సరే పిల్లాడు మామూలుగా అయిపోతాడు. తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మర్నాడు ఏంటంటే అతని పొలం దగ్గరికి ఒక పెద్ద కారు వస్తుంది. ఆ కారు వచ్చిన తర్వాత ఆ కారులో నుంచి కూడా ఒక కారు నుంచి ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, ఒక పెద్ద రిచ్ మ్యాన్ బయటకు వస్తాడు. ఇట్లా ఫలానా ఫ్లెమింగ్ ఎక్కడున్నాడు, ఫ్లెమింగ్ ఎక్కడున్నాడు, హ్యూ అతని పేరు ఏదో ఉండు, హ్యూజ్ ఫ్లెమింగో, హగ్ ఫ్లెమింగో ఏదో ఉంది అతని పేరు, ఆ వ్యక్తి పేరు. అంటే నేనే సార్, ఏంటి ఏంటి సంగతి అంటేను, Oh very good, very good, thank you so much అని చెప్పి దండాలు పెట్టి నమస్కారాలు చెప్పి నమస్కారాలు పెట్టి నమస్కారాలు, ఇదిగో ఇట్లాగూ నిన్న మీరు ఒక అబ్బాయిని రక్షించారు కదా, ఆ పిల్లవాడి తండ్రిగా వచ్చాను నేను, ఆ పిల్లవాడు నా కొడుకేను, నేను మీకేం చేయగలుగుతాను, మా పిల్లాడికి ఇంత హెల్ప్ చేశారు మీరు, మీకు తిరిగి నేనేం చేయగలుగుతాను అంటే, సార్ నేను మానవత్వంతో చేశాను, అంతేగాని మీరు ఏదో చేస్తారు అని నేను చేయలేదు, మీ నుంచి ఏదో ఆశించి నేను చేయలేదు, నాది నాకు నేను మామూలుగా నా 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 నేచర్ అది అట్లా చేయటము, ఎవరైనా ఆపదలో ఉంటే రక్షించటము అట్లా అంటేను సరే అట్లా ఏం కాదు, మరి ఏం చేయాలి ఏం చేయాలని పెద్ద మనిషి ఆలోచిస్తున్నాడు. ఆ రిచ్ మ్యాన్ ఆలోచిస్తుండగా అటు పక్క నుంచి ఒక చిన్న కుర్రాడు కనిపిస్తాడు. ఆ కుర్రాడు కనిపించి పిల్లాడు ఎవరు అంటే నా కొడుకండి అంటాడు. ఏం చదువుతున్నాడు అంటే ఏదో స్కూల్లో చదువుతున్నాడు అండి స్కాట్లాండ్లో అని, మన ఇక్కడే స్కాటిష్ బాయ్ మావాడు అని చెప్తాడు. ఆయన చెప్పిన తర్వాత సరే సరే అబ్బాయి ఏదో కొంచెం ఏదో బ్రైట్గా అనిపించాడో ఏంటో మరి ఏం చదువుతున్నాడు కదా, ఒక పని చేద్దాము, ఇతనికి జీవితాంతం కూడా నేను చదివిస్తాను, ఎంతవరకు చదువుకోగలుగుతాడో అతను అంతవరకు చదివిస్తాను నేను, అది ఒప్పుకుంటావా, నా ఈ మాత్రము తప్పకుండా ఇది నువ్వు నన్ను తిరస్కరించద్దు, తప్పకుండా నువ్వు యాక్సెప్ట్ చెయ్యి, నేను నా నా ఆప్షన్ నా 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 నేను చెప్తున్న ఇది దీనికి అంగీకారం కలుగజేయి, తప్పకుండా నేను ఈ పని చేయదలుచుకున్నాను, అది నీ కొడుకు ఫ్యూచర్కి పనికొస్తుంది అనగానే సరే లే ఇంకా గత్యంతరం లేని పరిస్థితిలో ఏం చేస్తాడంటే అతను సరే అని చెప్పి అతను ఒప్పుకుంటాడు. అట్లాగూ చదువు సాగిస్తాడు. చదువు సాగించి సాగించి చాలా చివరికి ఏంటంటే అతను పరిశోధనలు మెడిసిన్ వైపు వెళ్ళిపోయి మెడిసిన్లో పరిశోధనలు చేసి అవి చేసి అవి చేసి ఫ్లెమింగ్, ఇతని పేరు అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అనమాట. ఈ చిన్న కుర్రాడు అంటే రైతు కొడుకు ఈ అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అనమాట. ఇతనే ఏం చేస్తాడంటే 1928లో పెన్సిలిన్ కనిపెట్టాడు అనమాట. అంత గొప్పవాడు ఇట్లాగనమాట. అంటే అతను 1881 ఆగస్టు 6వ తారీఖు పుట్టాడండి యాక్చువల్గా అలెగ్జాండర్ ఫ్లెమింగ్. అంటే ఆయన లియో అనమాట. లియోస్ అంటే మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. లియోస్ వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ నడవడి ఏంటి, వాళ్ళు ఎలాగూ ఎదుటి వాళ్ళతో డీల్ చేస్తారు, ఇవన్నీ కూడా ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. కావాలంటే మీరు ఒకసారి వెనక్కి వెళ్ళి దాని ప్లేలిస్ట్ ఒకటి నేను తయారు చేశాను, దానిలో చూడండి లియోస్ ఎలా ఉంటారు ఏంటి అనేది. సో ఈ లియో సైనే అనమాట ఇది, ఇతని జోడియాక్ సైన్ లియో అనమాట. లియో కాబట్టి ఏంటంటే నా ఉద్దేశం, నా అసెస్మెంట్, నా లెక్క ప్రకారం ఏంటంటే ఇతను కాబట్టి లియో కాబట్టి ఇతనికి ఇంత పట్టుదల ఉంది, ఇంత పట్టుదల ఉంది. ఎందుకంటే ఈ అబ్బాయి చదువు మొదలుపెట్టిన తర్వాత అతి తొందరగా వాళ్ళ ఫాదర్ చచ్చిపోతాడు. ఈ అలెగ్జాండర్ ఫ్లెమింగ్ ఎప్పుడైతే ఆ పెద్ద ఆయన, రిచ్ ఆయన, రిచ్ మ్యాన్ హెల్ప్తో స్కూల్ చదువు మొదలు పెడతాడో తండ్రి చచ్చిపోతాడనమాట. అప్పుడు ఏంటంటే అతను ఇంకా కష్టపడి ఇంకా పట్టుదలతో ఇంకా తన తన కుటుంబ ఆర్థిక భారం ఇదంతా కూడా ఎట్లాగో అని ఇంత పెద్ద ఆలోచనలో చిన్న పిల్లాడప్పుడే ఇంత ఆలోచించి అతను పట్టుదలతో ఎదిగి ఇంత పెద్ద గొప్ప పని అంటే ఏంటంటే బ్యాక్టీరియాని చంపేది యాంటీబయాటిక్ లాంటిది ఆ రోజుల్లో ఇలా చేశాడు అంటే దీనికి కారణం ఏంటంటే ఓన్లీ because of ఈ ఎవరైతే ఉన్నారో ఆ పెద్ద మనిషి ఎవరైతే ఉన్నాడో ఆ పిల్లాడిని ఎవరైతే రక్షించబడ్డాడో ఆ పిల్లాడి తండ్రి మాత్రం ఏంటంటే వచ్చి ఈ ఫ్లెమింగ్, అలెగ్జాండర్ ఫ్లెమింగ్ తండ్రి దగ్గరకు వచ్చి, ఈ రైతు దగ్గరకు వచ్చి నేను హెల్ప్ చేస్తాను, నేను ఇది చేస్తాను అని చెప్పకపోయినట్టయితే, లేకపోతే అతన్ని చదివించకపోయినట్టయితే ఇవాళ మనకి పెన్సిలిన్ అనేది మరి ఇంకా ఏ రకంగా ఇంకొక వేరే పేరుతో ఎవరన్నా చేసేవాళ్ళ, ఎప్పుడు వచ్చేది? 1928లో మాత్రం వచ్చేది కాదని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. సో ఇట్లా మహానుభావులు కొంతమంది పుడతారు, కొన్ని కొన్ని పుట్టడానికి కొన్ని పుట్టినప్పుడు కొన్ని కొన్ని గొప్ప గొప్ప పనులు చేస్తారు. ఆ పనులు చేయటానికి కొన్ని కొన్ని కారణాలు దోవ తీస్తూ దారి తీస్తూ ఉంటాయన్నమాట. అది ఏ టైంలో ఎలా చేస్తాడంటే భగవంతుడు అట్లాగూ రాసి పెడతాడనమాట. ఇదిగో ఈ టైంలో ఇది అవ్వాలి కాబట్టి అని చెప్పి దానికి కావలసిన ఆ పని జరగటానికి అవకాశం ఇచ్చే వాతావరణాన్ని కలగజేస్తాడనమాట. భగవంతుడు అవ్వచ్చు, భగవంతుడు అనండి, లేకపోతే ప్రకృతి అనండి, యూనివర్స్ అనండి. కాబట్టి ఏంటంటే అట్లాగూ ఆ రోజుల్లో అట్లా జరిగింది కాబట్టి ఇవాళ మనం పెన్సిలిన్ అనేది అఫ్ కోర్స్ యాంటీబయాటిక్స్ చాలా వచ్చినాయి అని అనుకోండి, చాలా చాలా మందులు చాలా రకాలుగా వచ్చినాయి అనుకోండి. కానీ ఏంటంటే మనకి ముందు ఈ యాంటీబయాటిక్ అంటే ఏంటంటే పెన్సిలిన్ ఒక్కటే అనుకుంటాం అనమాట. సో అదండి సంగతి. ఈ పెన్సిలిన్, ఈ అలెగ్జాండర్ ఫ్లెమింగ్ ఈ పెన్సిలిన్ కనిపెట్టడానికి దానికి వెనకాలన్న కథ మాత్రం ఇదనమాట. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.